శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. మరి Karkataka rasi వారికి చాలా అనుకూలమైనటువంటి రెండు గ్రహాలు ఈ నెలలో మార్పు చెందడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురుగ్రహం యొక్క వక్రగమనం జాతకుడికి ఒక వరం లాంటిది. అలాగే అక్టోబర్ 20వ తారీఖున ఈ రాశి వారికి యోగకారకుడైనటువంటి కుజుడు రాశిలోకి ప్రవేశించడం కూడా ఇంకొక విధంగా జాతకుడికి తన యొక్క సామర్థ్యం పెంచుకునే విధంగా ఉపయోగపడుతుంది. మరి గురుగ్రహం ప్రస్తుతం లాభస్థానంలోనే ఉంటూ చాలా వరకు జాతకుడికి అన్ని విషయాల్లో కూడా సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యల నుంచి కానివ్వండి, దైవానికి సంబంధించినవి, విద్యా సంబంధించిన విషయాల్లో కొంతవరకు అనుకూలంగా ఉన్నది. అయితే వృత్తి సంబంధించిన విషయాల్లో పెద్దగా అభివృద్ధి లేకపోవడం, అలాగే ముఖ్యంగా ప్రతి విషయం కూడా మధ్యలో ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే దానికి ఏంటంటే కారణం ఇప్పుడు ఏమైందంటే, మరి గురువు వృషభ రాశిలో ఉండగా అష్టమంలో ఉన్నటువంటి శని ఒక విధమైనటువంటి ఇద్దరి మధ్య ఉన్నటువంటి దృష్టి అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. దాని నుంచి బయటపడే విధంగా అక్టోబర్ 9 నుంచి వక్రగమనం పొందడం వల్ల మనకి దశమ స్థానంలో మేషరాశిలో ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం వస్తుంది. దానివల్ల ఏమైంటే శని గురువుల మధ్య అర్ధకోణ దృష్టి ఏర్పడడం, అలాగే కుజుడు కూడా గురువు ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే గురువు ఎప్పుడైతే మేషరాశిలోకి వచ్చాడో రాడు, బట్ ఆ ఫలితం ఇస్తాడు. దానివల్ల గురువు యొక్క డిపాజిటర్గా కుజుడు కూడా చాలా బలాన్ని పుంజుకొని తనకన్నా ఒక 100 రెట్లు బలాన్ని పెంచుకొని మీకు జాతకుడికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి కుజుడు శుభుడు కాబట్టి. సో ఈ విధమైన ఫలితాలు మనం పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఈ రాశివారు గతంలో మీరు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఏమైనా ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా, పోగొట్టుకున్నా, లేదంటే కొంతవరకు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఆగిపోయి ఉన్నా, అలాగే ఆర్థిక లావాదేవీల్లో ఎవరి దగ్గరైనా మీరు రుణం కోసం ప్రయత్నం చేసి ఆగిపోయి ఉన్నా, సంతానం కొరకు కానీ, ధనం కొరకు కానీ, ఆరోగ్యం కొరకు కానీ ప్రయత్నం చేసి ఉంటే మళ్ళా ఇంకొకసారి మీరు అక్టోబర్ 9 తర్వాత పునఃప్రయత్నం చేయడం వల్ల 100% మీకు ఇప్పుడున్నటువంటి చాలా వరకు సమస్యలు, గతంలో ఆగిపోయినటువంటి సమస్యలు 100% పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే కుజుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా భూములపైన స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో రక్త సంబంధీకులకో స్నేహితులకో ఆర్థిక సహకారం అందించవలసి వస్తుంది. సో అలాగే వృత్తిలో కూడా ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వారి యొక్క వ్యాపార అభివృద్ధికి అదనపు పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఫర్ the same time వ్యాపారం మొత్తం వైండప్ అయి క్లోజ్ అయ్యే స్థితికి కూడా రావచ్చు. అంటే ఇంచుమించుగా అక్టోబర్ 20 దాకా కూడా కొంత ఓపికగా ఇప్పుడున్నటువంటి నష్టాలను భరిస్తూ కొంతకాలం దాన్ని ముందుకు తీసుకెళ్తే అక్టోబర్ 20 తర్వాత కొంతవరకు మళ్ళీ మీ యొక్క ఆగిపోయినటువంటి వ్యాపారం కానీ, ఉపాధి అవకాశాలు కానీ, వృత్తి వ్యవహారాలు కానీ తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. మరి ఏదైనా సరే కుజుడు 12లో ఉన్నప్పుడు కొంతవరకు తప్పనిసరి ఖర్చులు, కొంతమందికి అయితే సడన్గా ఏదైనా బెడ్ రేట్ అవ్వడం కానీ, ప్రమాదాలు జరగడం కానీ, హాస్పిటలైజేషన్ అవ్వడం కానీ జరుగుతుంటాయి. ఎందుకంటే కుజుడు 12లో ఉండడం మిగతా అన్ని రాసుల వారికి ఒకటైతే, ఈ Karkataka rasi వారికి ఏమైందంటే ఇమీడియట్గా తన నీచ స్థానంలోకి రాబోతున్నాడు. అందువల్ల ఖచ్చితంగా చాలా సందర్భాల్లో ఆరోగ్యం మీద తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. అలాగే Karkataka రాశిలో ప్రవేశించినటువంటి కుజుడు శని భగవానుతో అష్టమంలో ఉన్నటువంటి శనితో షష్టాష్టకాలు ఏర్పడడం వల్ల వృత్తిలో అనుకోని ఇబ్బందులు, కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, సస్పెండ్ అవ్వడం కానీ, టెంపరీగా విరామం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వైవాహిక జీవితంలో అనుకోకుండా కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విరోధాలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అయితే కుజుడు ఏదైనా ఒక ప్రభావాన్ని కేవలం తొందరపాటుతనం వల్ల, అధిక కోపం వల్ల జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అంటే ఈ Karkataka rasi వారికి అటువంటి స్థితికి సాధారణంగా లోను కారు. అయితే మనసులో ఒక ఏదంటే అనుమాన బీజం నాటడం వల్ల అనుమానంతో చాలా వరకు ఇటువంటి ఎమోషనల్ ఫీల్ అయ్యి కొంతవరకు ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఏ విధంగా కూడా ఎమోషనల్కి ఫీల్ అవ్వకుండా జాగ్రత్తగా సామరస్యంగా వ్యవహరిస్తే చాలా వరకు ఇబ్బందులు సడన్గా జరిగే సంఘటనల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇక శుక్రగ్రహ బలం జాతకుడికి అక్టోబర్ 13 దాకా చతుర్థ క్షేత్రంలో పంచమహాపురుషయాల్లో ఒకటైనటువంటి మాలవ్య మహాపురుష యోగ జాతకంలో ఉన్నాడు. సో అక్టోబర్ 13 దాకా జాతకుడికి వాహన యోగం కలుగుతుంది. గృహంలో అనుకూలమైన వస్తువులు సమకూర్చుకుంటారు. అలాగే మరి ఎక్కువగా ఫంక్షన్స్లోనూ, పార్టీల్లోనూ, వేడుకల్లో పాల్గొంటూ ఉంటారు. జాతకుడు విలువైనటువంటి బహుమతులు వారి భార్యకు కానీ కుమార్తెకు కానీ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఏదైనా సుఖస్థానంలోకి వచ్చినటువంటి శుక్రుడు జాతకుడు ఆనందపడుతూ ఉంటాడు. ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొంటాడు. ఇంతవరకు ఓకే.
అయితే అక్టోబర్ 13 తర్వాత శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు, తన యొక్క Karkataka rasi వారికి పంచమ స్థానంతో. సో ఎవరి జన్మ జాతకంలో అయినా శుక్రుడు వాళ్ళు జన్మించినప్పుడు జలతత్వ రాశులైనటువంటి రాశుల్లో ఉన్నప్పుడు కన్నా ఎక్కువగా మేషరాశి వృశ్చిక రాశిలో కానీ మకర కుంభాల్లో ఉన్న వాళ్ళకి ఒక విధమైనటువంటి బలహీనత ఏర్పడుతుంటుంది. దాన్ని ఒక విధంగా వ్యభిచార దోషం లాంటిది ఏర్పడుతుంటుంది. ఆ కారణం వల్ల జాతకుడు ఇతరుల యొక్క ఆస్తి మీద ఆశపడుతూ ఉంటాడు. ఆ కారణం వల్ల బలహీనతకు లోనే తను చాలా దిగజారి అక్కర్లేని వాళ్ళతో పరిచయాలు పెంచుకొని వాళ్ళు మెప్పు కొరకో పొత్తు కొరకో ప్రయత్నం చేసి తనకు ఉన్నటువంటి పరువుని పోగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే అప్పటిదాకా లేనటువంటి కొత్త అలవాట్లు చేసుకుంటూ ఉంటాడు, కొత్తగా నటిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా మీరు అక్టోబర్ 13 తర్వాత జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఎప్పుడైనా జీవితంలో Karkataka rasi వారికి స్త్రీల వల్ల నష్టం, అవమానం, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. వారి జీవితంలో ఎప్పుడూ కూడా స్త్రీల జోలికి వెళ్లకుండా ఉంటే Karkataka rasi వారి యొక్క జీవితం చాలా అదృష్టకరంగా సాగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో జాతకులు కుజగ్రహ, రాహుగ్రహ, శనిగ్రహాలకి ఖచ్చితంగా పరిహారం చేసుకోవాల్సిందే. అలాగే రవిగ్రహానికి కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కుజ శనులకి షష్టాష్టక స్థితి ఏర్పడింది, అలాగే రవి శనులకు కూడా ఈ స్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ స్థితి వల్ల జాతకుడు కొంతవరకు అనూహ్య సంఘటనలు ఏర్పడడం, ప్రభుత్వం ద్వారా వ్యతిరేకత, ఇలాంటి కొన్ని చికాకులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి వీటి నుంచి బయటపడాలంటే సాధారణంగా ఈ అక్టోబర్ నెలలో మనం అనుకుంటున్నాం కాబట్టి ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటుంది. మరి అటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేవాలనుకున్న వాళ్ళకి మరి ఈ అక్టోబర్ 2వ తారీఖున వస్తున్నటువంటి మహాలయ అమావాస్య అన్నది ఒక సంవత్సరంకి ఒకసారి వచ్చే ఈ రోజునాడు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా అంటే సాధ్యమైనంత వరకు ఈ గ్రహాల పీడలతో ఉన్నవాళ్ళు, కొంతవరకు ఈ పితృదోషాలు, పితృశాపాలు, సర్పదోషాలు ఉన్నట్టు వారికి ఈ మహాలయ అమావాస్య రోజు విధి విధానంగా మీ యొక్క ఆచార వ్యవహారాన్ని అనుసరించి ఏదైనా దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి పండితులకి తగు విధమైనటువంటి మరి ఈ బియ్యం మొదలగువి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు వారికి ఉపయోగపడేటటువంటి అవసరాలకు తగినటువంటి బియ్యం, పప్పులు మొదలగునవి ఇవ్వడం వల్ల మీకు పితృరూపంలో వాళ్ళు సంతోషిస్తారు. అలాగే ముఖ్యంగా మీరు ఎవరినైతే ఉద్దేశించి చేద్దాం అనుకుంటున్నారో, ఒకవేళ మీ తండ్రి గారు లేదంటే మీ తాతగారు ఎవరు ఉంటారు, వారు ఏ వయసులో మరి మీ నుంచి దూరం అయ్యారో ఆ వయసులో ఉన్నవారిని, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఆ వయసులో ఉన్నవారిని ఆ రోజు వీలైతే మీకు కుదిరితే బట్టలు పెట్టచ్చు, కడుపు నిండా భోజనం పెట్టచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మరి పితృదేవతల అనుగ్రహం పొందుతారు. అలాగే మరి మీకు ఏదన్నా గోవుకి ఈ విధంగా ఆహారం పెట్టినా కూడా ఆ దోషం నుంచి, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకోవాలి తప్ప మరి పెద్దగా చేయగలిగే వాళ్ళు గొప్పగానే చేసుకోవాలి. ఏమాత్రం అవకాశం లేని వారు ఆ రోజు కూడా గడవని వారు ఆ విధంగానే చేసుకోవాలి. చేయటం ఇంపార్టెంట్ తప్ప పెద్దగా చిన్నదన్నది కాదు. కాబట్టి ఇది ఒకటి కంపల్సరీగా చేయండి. అలాగే కంపల్సరీగా ఈ అక్టోబర్ చివరిలో వస్తున్నటువంటి ఇంచుమించుగా 30, 31 తారీఖుల్లో వచ్చినటువంటి మరి మాస శివరాత్రి రోజు కూడా ఈ విధి విధానంగా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగాలంటే సింపుల్గా శివారాధనని మించింది లేదు. ముఖ్యంగా ఇప్పుడు శని వక్రించి ఉన్నాడు కాబట్టి శివునికి మీరు ఆరాధించడం వల్ల గతంలో వచ్చిన ఫలితం కన్నా 100 రెట్లు ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అటువంటి శివుణ్ణి మీకు ఏ రోజు ఇష్టమైతే ఆ రోజు పూజించడం వల్ల కూడా ఈ రాహువు, శని, కుజ, రవిగ్రహాల దోషాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా గ్రహాల అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.